తాడిపత్రి మరియు సజ్జలిన ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము మా ఊరి సర్పంచ్ సజ్జలిన రాజు అంటారు, అలియాస్ ఎమ్మెల్యే అని కూడా అంటారు, సజ్జలిన ఎమ్మెల్యే అని కూడా అంటారు అతన్ని. ఆయన నిన్న ఏదో సజ్జలినలో ఒక అబ్బాయి నిన్న రాత్రి తొమ్మిదిన్నర ఆ టైంలో ఇంటికి పోతూ ఉంటే అక్కడ డ్రైనేజ్ అస్తవ్యస్తంగా ఉండి ఆ డ్రైనేజ్ కనపడక అతను ఆ డ్రైనేజ్ గుంతలో పడ్డాడు. ఆ గుంతలో పడి దాదాపు పదహైదు నిమిషాల వరకు ఎతికాడు అతని ఫోన్ కోసం. పాపం జనవరి పదమూడవ తేదీ అతను ఫోన్ కొనుక్కున్నాడంట, నలభై మూడు వేలు పెట్టి ఫోను. పాపం నలభై మూడు వేలు పెట్టి ఫోన్ కొనేసరికి నాకు అర్థం అర్థం కాక పదహైదు నిమిషాలు అదే ఆ ప్రజలందరూ చుట్టుకొని చూస్తున్నారని కొంచెం కూడా లేకుండా పాపం ఎత్తుకుంటా ఉన్నాడు. మాకే బాధ అనిపించింది. అంతమంది చుట్టుకొని ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని అది రాజుకి ఏం బాధ అనిపించిందో. డెవలప్మెంట్ గురించి నువ్వు మాట్లాడుకోకుండా ఏదో సజ్జలిండ గ్రామం గురించి మాట్లాడి ఏం డెవలప్మెంట్ చేసావు నువ్వు? అంత డెవలప్మెంట్ చేసింటే అన్ని రోజుల నుంచి కాలువ పారుతుంది కదా, క్లీన్ చేయించచ్చు కదా. రోజు రెండు రోజులకు ఒకసారి బ్లాక్ అవుతా ఉంది. మా తాతగారు సర్పంచ్ ఉన్నప్పుడు వారానికి ఒకసారి క్లీన్ చేయించేటోళ్ళం. అక్కడ మసీదు మసీదు ఉంది, ముస్లిమ్స్ రోజు నమాజ్కి వెళ్తారు. వాళ్ళు మాకు చాలా బాధపడి చెప్పారు, అన్న ఇది ఒక్కటి దీనికి పరిష్కారం చూడండి. వాళ్ళు చాలా పవిత్రంగా భావిస్తారు మసీదుకి వెళ్ళేటప్పుడు. మా బురద నీళ్ళంతా తుక్కుంటా మసీదులకు ఎలా వెళ్తారు మీకు తెలియదు అది. మాకు ఆ గ్రామ ప్రజలు ప్రతిరోజు మాతో కుర్రో ముర్రో మొత్తుకుంటున్నారు, ఎందుకంటే మేము గవర్నమెంట్ వెళ్ళాం కదా, మాదేం సాగనివి నీకు తెలిసిందో కాబట్టి మేము పట్టించుకోలే. కాకపోతే నిన్న ఎవరో సోషల్ మీడియాలో పెట్టారని మా గురించి నువ్వు చెంచాగాలని మాట్లాడుతున్నావు. అంత మాట్లాడాల్సిన అవసరం ఏముంది రాజు నీకు? నువ్వు అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అంటున్నావు. బెటాలియన్లో మూడు వందలు పట్టాలు ఇచ్చా పట్టాలు ఇచ్చా అంటున్నావు. దానికి ముందే మేము నాలుగు వందల పట్టాలు ఇచ్చాము, అది కూడా నువ్వు తెలుసుకో. నువ్వేదో నీ జోబులోంచి తీసి ఇచ్చినా అని మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు పెన్నా పెన్నా అల్ట్రాటెక్ బిఎంఎం నుంచి సిమెంట్ మూట తక్కువ ధర తెచ్చుకొని ఇసుక అక్రమంగా తోలుకొని నీళ్ళ ట్యాంకులు నువ్వే పెట్టుకొని నువ్వు సొమ్ము చేసుకోలేదా చెప్పు? నువ్వు సొమ్ము చేసుకోలేదా? నువ్వు ఆ సొమ్ము చేసుకున్న దానికి మళ్ళీ వంద ఎందుకు మాట్లాడుతున్నావు? తాడు సజ్జన రోడ్లు వేసిన అంటున్నావు. మేము వేసిన రోడ్ల మీద నువ్వు రోడ్లు వేసినావు, కోటి రూపాయలు పెట్టేసినా కోటి రూపాయలు పెట్టేసినట్టు నీ జోబుల నుంచి చేసినావా? దానికి నువ్వు కమిషన్ తీసుకోలేదా? దాని గురించి మాట్లాడు. నువ్వు రా, కావాలంటే రా, నీ ప్రెస్ మీట్ పిలుచుకొని రా, చూపిస్తా. నేను ప్రెస్ మీట్ పెట్టి చూపిస్తా. నువ్వు మా రోడ్ల మీద ఎన్ని రోడ్లు వేసినావో. నువ్వు సొమ్ము చేసుకుంటున్నావు, సొమ్ము చేసుకో, అంతేగాని మా గురించి ఎందుకు తప్పు మాట్లాడతావు? మా తాతగారు పదేళ్ళు సర్పంచ్ చేశారు. సర్పంచ్ చేసినప్పుడు నువ్వేమంటావు? పింఛన్ ఇవ్వడానికి మా ఇంట్లో సామాన్లు బోకులు కడిగితే పింఛన్ ఇచ్చుటమా? నువ్వు చూసినావా? లేకుంటే మీ కుటుంబంలో ఎవరినైనా పంపించిండావా మా ఇంట్లో పనిచేసేకి? నోరు ఉంది కదా అని అద్దు పద్దు లేకుండా మాట్లాడితే ఎవడు గాజులు పెట్టుకొని కూర్చోలే. నువ్వేదో అన్నావు మళ్ళీ ఈసారి మాటలతో కాదు చేతుల్లో చూపిస్తా అని. చూపి రెండు సార్లు చూపించిన వాళ్ళ చేతులతో. ఒకసారి కాపుల ఇంటికి పోయి వాళ్ళ ఇంటి మీద పోయి దౌర్జన్యంగా పోయి వాళ్ళ మీద గొడవ పోయినావు. మొన్ననే ఒక నెల కిందట, ఆ పదహైదు రోజుల కిందటే ఎస్సీ వాళ్ళ కాలనీకి పోయి నీ అనుచరులను పంపించి గొడవ చేయించినావు. సజ్జన ప్రజలకి ఇదంతా తెలియదు అనుకుంటున్నావా? మా తాత ఉన్నప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు అసలు గొడవలే లేవు. నువ్వు ఎప్పుడైతే సర్జన్ సర్పంచ్ అయినావో, నువ్వు రెండేళ్ళు అయిందో లేదో సర్పంచ్ అయ్యి అన్ని గొడవలు పెడతానావు నువ్వు.
జాగ్రత్త రాజు, ఊరు ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉండని. నువ్వు నీ మాటలతో నువ్వు ప్రెస్ మీట్ మీదకి వచ్చి ఏదో తప్పకని పుడుకుని మాటలు మాట్లాడేస్తావు. అవన్నీ మాట్లాడడం వల్ల దారి ఎక్కడికో తీస్తుంది. ఈసారి మాటలతో కాదు చేతులతో చూపిస్తా అంటున్నావు. అదే చూపిస్తాను, నువ్వు చేతులతో చూపిస్తున్నావు. సజ్జన ప్రజలంతా దండం పెడతారు నీకు. వాళ్ళు ఉన్నప్పుడే బాగుండే కదా, ఈయన వచ్చి అన్ని చేతులతో చూపిస్తా చేతులతో చూపిస్తాను భయపడతారని. ఇదే నా అభివృద్ధి అంటే. ఇంకా మంచిగా చేయి. మేము సర్పంచ్ ఉన్నప్పుడు ఒకరోజు లైట్ పడకపోతే సోషల్ మీడియాలో పెడతా ఉంటేవి. మేము ఆ రోజు ఇదే విధంగా ఏమైనా కౌంటర్ ఇచ్చినామా? వీలే కదా. నీకెందుకు అంత రోషం వస్తుంది ఈరోజు అంతగా మాట్లాడుతున్నావు? సజ్జిల్లిన్నా ప్రశాంతంగా ఉంది. నువ్వు మళ్ళీ ఆడ కక్షలు కార్పొరేటర్లు మొదలు పెట్టాకు, లేపెట్టాకు. నువ్వేమైనా డెవలప్మెంట్ చేసినావా? ఆ మూడు వందల ఫ్లాట్లు నువ్వు ఇచ్చినా అంటున్నావే, దానికి మీద మేము నాలుగు వందల ఫ్లాట్లు పంచాము. ఆ భూమిని నువ్వు ఇచ్చావా? మేము మా సొంత భూమి మా జోబుల నుంచి ఇచ్చాము. మా భూమి ఇచ్చి రెండు వందల ఎకరాల భూమి కలెక్ట్ చేశాము. దీనికి ఇంకా వివరణ ఇవ్వాలంటే నీకు గంట సేపు టైం పడుతుంది. నువ్వు మళ్ళీ ఈసారి కౌంటర్ పెట్టు, నువ్వు రివర్స్ కౌంటర్ ఇయ్యి, నీ చరిత్ర మొత్తం బయట తీసి చెప్తా. మాటలు జాగ్రత్తగా రాణించుకుంటే నీకు మంచిది, మాకు మంచిది. జాగ్రత్త. బాయ్.